ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. నా పేరు అభినయ, మా ఊరు కనిగిరి. నేను 2018 నుంచి ధ్యానం చేస్తున్నాను. ధ్యానం చేయకముందు అసలు చదివేదాన్నే కాదు. ధ్యానం చేసిన తర్వాత ఎంతో అద్భుతంగా చదువుతున్నాను. ధ్యానం వల్ల చదువుకునే వాళ్ళకి ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. మాట్లాడడం అంటే నాకు చాలా భయం, కానీ ఇప్పుడు ఎప్పుడైతే నేను ధ్యానం చేస్తున్నానో ఎంతో అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాను. మైక్ తీసుకొని ఎన్నో అద్భుతమైన శాకాహార ర్యాలీలు చేయగలుగుతున్నాను. ఎంతో అద్భుతంగా ధ్యానం చేయగలుగుతున్నాను. ధ్యాన ప్రచారం చేయగలుగుతున్నాను. నా తోటి స్నేహితులకు కూడా ధ్యానాన్ని అందించగలుగుతున్నాను. ఎప్పుడైతే వాళ్ళు ధ్యానం చేస్తున్నారో ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు కూడా ఎంతో అద్భుతంగా చదువుతున్నారు. చదువు పట్ల నేను ఎంతో అద్భుతమైన లాభాన్ని పొందాను. నాకు ధ్యానాన్ని అందించింది మా అమ్మగారు. మా అమ్మ ధ్యానం చేస్తుంటే ఏం ధ్యానం, తక్కువలో ధ్యానం, ఎందుకు ఎప్పుడు ధ్యానంలోనే కూర్చుంటుంది, మమ్మల్ని అసలు పట్టించుకోదు అనుకునేదాన్ని. ఎప్పుడైతే నేను ధ్యానం చేయడం ప్రారంభించానో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంతో సరళంగా అద్భుతంగా నాకు అర్థమవుతుంది. నేను చదివేటప్పుడు మా టీచర్స్ చెప్తే అసలు ఏం అర్థమయ్యేదే కాదు. ఎప్పుడైతే నేను ధ్యానంలోకి వచ్చానో కొంచెం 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 నాకు ఏ డౌట్ ఉన్నా మాస్టర్స్ ఆస్ట్రల్గా వచ్చి నాకు ప్రతి ఒక్క సందేశాన్ని అందించేవాళ్ళు. నేను చదువు పట్ల ఎంతో ఉన్నతంగా ఎదిగాను. నేను మాంసాహారం తినేదాన్ని అంతకుముందు. ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో మా అమ్మ చెప్పింది మాంసాహారం తినొద్దు అని. సరే ఇంక అప్పటి నుంచి సరే ఎందుకు వద్దన్నారులే ఏముందిలే ఇందులో అని వదిలేశాను. అలా వదిలేయటం వల్ల నేను ఎంతో అనుభూతి ఆనందంగా ఫీల్ అయ్యేదాన్ని ప్రతి క్షణం. శాకాహార ర్యాలీలు మా ఊర్లో ప్రతి ఒక్క వీధి ఎంతో అద్భుతంగా కనిగిరి మొత్తం శాకాహారమయం అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఆదివారం శాకాహార ర్యాలీలు చేసేటప్పుడు నేను ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా వల్ల ఒక్కరైనా మారరా అనే ఉద్దేశంతో ఎంతో అద్భుతంగా ఉంది ఈ ధ్యానం. ప్రతి ఒక్కరికి అందాలని నా హృదయపూర్వక కోరుకుంటున్నాను. ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్ ఇంకా ఎంతో విస్తారం చెందాలని అనుకుంటున్నాను. పిఎంసి ఛానల్కి కృతజ్ఞతలు. Thank you, thank you.